అందరికీ నమస్కారం. నా పేరు మొగిలి కల్లయ్య, రాష్ట్ర పార్టీ కార్యదర్శి, తెలుగుదేశం పార్టీ. ఈరోజు కావలి నియోజకవర్గం ఇన్ఛార్జి కావ్య కృష్ణారెడ్డి గారి ఆదేశానుసారము ఈరోజు ఇక్కడ కూర్చొని మా గిరిజన సమస్యలపై మాట్లాడడం జరుగుతూ ఉంది. ఒక్క అవకాశం అంటూ జగన్మోహన్ రెడ్డి అభ్యర్థన నమ్మి ప్రజలు మోసపోయారు. దీనికి తోడు కార్యకర్తల నిరాసక్తత, మనల అనేకత వారి గెలుపుకు తోడైంది. ఇక నుంచి కూడా మేము అలాంటి ఈ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, అలాంటి వాటికి దూరంగా ఉండాలని, పార్టీ కోసం కృషి చేయాలని ఈరోజు నేను కూడా పిలిపిస్తూ ఉన్నా. ఈ ప్రభుత్వంపై తిరుగుబాటు చేయాల్సిందే. నాలుగున్నరేళ్లుగా ఈ రాష్ట్రము దుర్మార్గుల పాలైంది. జాబు క్యాలెండర్ లేక, నిరుద్యోగులకి జీతాలు లేక, అర్ధ ఆకలితో అలమటించే పరిస్థితి తీసుకొచ్చాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కాలంలో అభివృద్ధి సాధించాం. మున్సిపాలిటీల్లో సెంట్రల్ లైటింగు, రెండు వైపులా రోడ్లు, ప్రతి మండలాల్లో అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీనని తెలియజేస్తా ఉన్నా. దేశంలో ప్రతి ఒక్కరూ పుట్టుకతోనే అన్ని హక్కులు కల్పించాలని గొప్ప సంకల్పంతో రాజ్యాంగాన్ని రూపించారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను అణగదొక్కి, దళిత గిరిజనులకు ద్రోహం చేసి, అవమానపరిచి, గుండ్లు గీసి, శవాలుగా మార్చి, డోర్ డెలివరీ చేసి, దళిత గిరిజనులకు 100% అక్రమ కేసులు బనాయించి, ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం పెద్దది పెడితే మీరు ఈ ప్రభుత్వం చేసిన పాపాలు పోతాయా? ఈ రాష్ట్ర దళిత గిరిజనులు మీకు ఓట్లేస్తారని అని అడుగుతా ఉన్నా. రాష్ట్రంలో దళిత గిరిజనులు అందరూ తమ మనస్సాక్షిని ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉందని, ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి గద్దె దింపాలని కోరుతా ఉన్నా. గిరిజనులకు తీరని అన్యాయం చేస్తూ ఎస్టీ ప్రణాళిక చట్టాన్ని నిర్వీర్యం చేసి ఆ నిధులన్నీ నవరత్నాల పేరుతో అందరికీ పంచుతున్నాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
అందరికి ఇచ్చేవి గిరిజనులకు ఇస్తే ఇక ప్రత్యేక చట్టం ఎందుకని అడుగుతా ఉన్నా. రాజ్యాంగం ప్రసాదించిన హక్కులే గిరిజనులు అడుగుతున్నారు. వారు ఏమన్నా ఇసుక అక్రమ వ్యాపారంలో వాటా అడిగినారా? ఋషికొండలో 2 సెంట్లు భూమి అడిగినారా? చెప్పండి. మా హక్కులను మేము అడుగుతున్నాం. ప్రమాణ స్వీకారం సమయంలో 30 ఏళ్ళుగా ముఖ్యమంత్రిగా కొనసాగదని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు గిరిజన పథకాలు రద్దు చేసిన ఆయన ప్రజాస్వామ్య భారతంలో రాజ్యాంగబద్ధమైన పదవికి అటువంటి వ్యక్తి ఏ విధంగా అర్హుడు అవుతాడని అడుగుతూ ఉన్నాం. రాష్ట్రంలో 35 లక్షల మంది గిరిజనులు ఉంటే వైకాపా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గిరిజనులకు సంబంధించి 16 సంక్షేమ పథకాలు రద్దు చేసి, గిరిజనులు కడుపు కొట్టి, గిరిజనులకు ద్రోహం చేసి, కన్న తల్లికి తిండి పెట్టలేని వాడు కన్న తల్లికి పట్టుచీర కొని పెడుతున్న సందాగా ఈ ప్రభుత్వం ఓట్ల రాజకీయం చేస్తుందని రాష్ట్రంలో గిరిజనులు మొత్తం ఏకమై ఈ ప్రభుత్వం మొండి వైఖరిని ఎండకట్టి బుద్ధి చెప్పాలని కోరుతూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటాను.